గంగోత్రి. రైలు బండి రైలు బండి కూతలోనే పాట ఉంది, పాటలోని స్వరాలన్నీ.
సరిగమ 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 పదని స.
రైలు బండి రైలు బండి నడకలోని నాట్యం ఉంది, నాట్యంలోని జతులన్నీ.
తకదిమి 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 తకజను.
అలసట లేని సంగీతాన్ని వినిపిస్తుందండి, మనుషుల మధ్య దూరాలన్నీ చెరిపేస్తుంది రైలు బండి. గంగోత్రి.
Chai coffee పల్లి పల్లి
Bread omelette, bread omelette.
Vada వేడి తండ్రి తండ్రి.
కేరళలో నా కొబ్బరి నీళ్లు తాగిస్తుందండి, కర్ణాటక బిసిబేళాబాతు తినిపిస్తుందండి.
ఈరోజు చిన్నకోడూరు మండల కేంద్రానికి మరి రైలు రావడం జరిగింది. మరి యొక్క రైలు కూత అనేది దాదాపుగా నేను బుద్ధి నేర్చినప్పటి నుంచి రైలు వస్తుంది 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 అనేటువంటి మాట వింటూ యాభై మూడు సంవత్సరాలు నాకు వయసు వచ్చింది. కానీ ఇప్పటికి కానీ ఈ యొక్క రైలు రావడం కుదరలేదు. మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మరి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు పట్టుబట్టి మరి ప్రాంతానికి త్వరగా రైలు రావాలనే ఉద్దేశంతో మరి అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు హరీష్ అన్న గారు మరి దీని మీద శ్రద్ధతోని మరి ఈ యొక్క రైలు పట్టాల పనులు ప్రారంభించి అనాది కాలంలోనే మరి పనులు పూర్తి చేసుకొని సిద్దిపేట వరకు మరి రైలు తెప్పించడం జరిగింది. అదేవిధంగా మరి సిద్దిపేట ప్రాంతం నుంచి ఇప్పుడు చిన్నకోడూరు వరకు అంటే సిరిసిల్ల వరకు పోతున్నటువంటి రైలు మరి ఇప్పుడు మాకు విట్లాపూర్ వరకు పట్టాలు రెడీ అయినాయి. మరి ఈ తరుణంలో ఈ రోజు చిన్నకోడూరు మండల కేంద్రానికి మరి రైలు చేరుకోవడము ఇది మాకు సంతోషదాయకమైనటువంటి విషయము. మరి ఇక్కడ అందరం కూడా సంతోషిస్తూ ఉన్నాము. మరి ఈ సందర్భంగా మేము హరీష్ అన్న గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఆయన కనుక లేకుంటే మాకు ఈ రైలు కూత అనేది, ఈ రైలు వచ్చుడనేది కాకపోవు, జరగపోవు. తెలంగాణ రాష్ట్రం రాకుంటే ఈ రైలు అనేది రాకపోవు. తెలంగాణ రాష్ట్రం రావడం వల్లనే ఇక్కడికి రైలు చేరుకుందనే విషయము ఇది అందరికి తెలిసినటువంటి విషయము. మరి మా మండల పక్షాన హరీష్ అన్న గారికి మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. జై హరీష్ అన్న, జై హరీష్ అన్న.